యానం ప్రజలందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్యన మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు గారు అనేక రకాలుగా యానం ప్రజలకు నేనేదో అభివృద్ధి చేశాను, నేనే అన్నీ తెచ్చేసాను, లేకపోతే నువ్వేం చేసావు మూడేళ్ళ నుంచి కబ్జాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడడం జరిగింది. ఆయనకి చెప్పేది ఒకటే ఏంటి అంటే, దేనికైనా కూడా నేను మీ గవర్నమెంటు, మీ సీఎం గారు మీ చేతిలో ఉండడం జరిగింది. దేనికైనా కూడా నువ్వు అన్న మాటలు వాస్తవం అనుకుంటే దేనికైనా కూడా రెడీ. నీ వల్ల అభివృద్ధి జరగట్లేదని గత మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా కూడా అసెంబ్లీలో కానీ లేకపోతే యానంలో ఆమరణ నిరాహార దీక్ష చేసి కూడా ప్రజలకి తెలియజేయడం జరిగింది. నువ్వు యానానికి పెట్టిన శాపం అది మా పాపం అని కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీరు ప్రజలందరూ కూడా దాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నారు. మనం ఏంటి అంటే ప్రతి దాంట్లో కూడా కమిషన్ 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 అలవాటు పడి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం ఏంటంటే, ఇంట్లో పులసకూర అనుకుంటే పులసలో సెన్నాది అన్నట్టు ఆ కమిషన్ బేస్డ్ మైండ్ సెట్కి అలవాటు పడిపోయి యానం ప్రజలందరికీ కూడా నేనేదో తెచ్చేసాను, ఏదో చేసేసాను. ఈరోజు ఆఖరికి రేజెన్సీ సంస్థను కూడా నేనేదో అడ్డుకుంటున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. గత ముప్పై సంవత్సరాలుగా నువ్వు యానం ప్రజలకి ఏమైతే రేజెన్సీ లాస్ట్ పది పన్నెండేళ్ళుగా వాళ్ళు ఏమైతే పోగొట్టుకున్నారో, ప్రజలు నిరుద్యోగంతో ఎలా ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు మూడు నెలలు అది పని చేయించి ఆఖరికి మూసుకుని వెళ్ళే పరిస్థితికి నువ్వు తీసుకొచ్చామంటే, ఆఖరికి జిఎన్ నాయుడు గారిని కూడా రాజకీయ ప్రలోభాలతో నువ్వు భయపెట్టి ఆయనకి ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన అంత ఇబ్బంది పడే పరిస్థితికి నువ్వు తీసుకొచ్చి నేనేదో అన్నదాన్ని నువ్వు వక్రీకరించి ఆయనతో శాసనసభ్యుడు ఎలా అన్నాడు, ఎలా ఇలా జరగలేదని చెప్పి ఏదో స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నావు నువ్వు. అంత ఈరోజు ఇతను మాట్లాడేదంటే ఆల్రెడీ అక్కడ రేజెన్సీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకే చోట ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన మళ్ళీ అక్కడే దాన్ని పునర్ప్రారంభించే పరిస్థితికి వచ్చింది. మూడు నెలలు వర్క్ జరిగింది. ఈయన ఇప్పుడు చెప్పేది ఏంటంటే దరియాల తిప్ప ఇండస్ట్రియల్ లేఅవుట్లో కొత్తగా మనం స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి అంట. యానం ప్రజలకి ఏంటి నువ్వు చెప్పే కథనం నాకు అర్థం కాదు. నేను మంచి చేయాలి అని అనుకునే విధానంలో యువతకే ఏదో ఒక కంపెనీ ఇక్కడ రావాలి, ఉన్న కంపెనీ తిరిగి పునర్ప్రారంభించాలని ఆయన కాలవేళ పడి బతిమలాడే పరిస్థితి వస్తే దాన్ని మూసుకుపోవాలి, లేకపోతే ఎక్కడో పెట్టాలి, లేకపోతే సీఎం నా జోబులో మనిషి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అవాక్కులు చవాకులు పేలితే మాత్రం తగ్గేది అసలు మినిమం ఉండదు. ప్రజా తిరుగుబాటును నువ్వు చూడబోతున్నావు. ఏజెన్సీ విషయంలో కూడా అదే అభివృద్ధిని అడ్డు అడ్డుకోవడంలో కూడా మాకు ఈ పాపం ఒక శాపంలా మారింది. కాబట్టి దాన్ని అతి అతి త్వరలో ప్రజలందరూ కూడా మత్స్యకారులు కానీ, నువ్వు మత్స్యకారులకు సంబంధించి పాతి ఒక ముప్పై వేల రూపాయలు పడితే పదిహేను వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు పడితే పన్నెండు వేల రూపాయలు వసూ వసూలు చేసిన వైనం నువ్వు ఎప్పుడు మర్చిపోకు. ఈరోజు శాసనసభ్యుడిగా నేను ఎన్నికైన తర్వాత ఒక్క రూపాయి కూడా ఏ మత్స్యకారుడు కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేకుండా వాళ్ళ ఖాతాలోనే పడుతున్నాయి, వాళ్ళే అనుభవిస్తున్నారు, వాళ్ళ పిల్లలే తింటున్నారని బల్లగుద్ది నేను సభాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అంతే చిత్తశుద్ధితో నేను ఇంకో రకంగానో ఇంకో రకంగానో సంపాదించుకుని వెళ్ళిపోతున్నాను నువ్వు అంటున్నావు కాబట్టి దేనికైనా నీ గవర్నమెంట్ నీ చేతిలో ఉంది కాబట్టి అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఎనీ కైండ్ ఆఫ్ ఎంక్వైరీ నువ్వు నా మీద వేసి అది సిబిఐ అవని ఈడీ అవని ఎనీథింగ్ నీ చేతిలో ఉంది కాబట్టి నువ్వు నా మీద దానికి నేను రెడీగా ఉన్నాను. అదేవిధంగా నీకు సంబంధించి ఒక కలర్ఫుల్ లెటర్ ప్యాడ్ ఉంది కాబట్టి దాని మీద నువ్వు నా మీద ఇవ్వి, నేను నీ మీద నా శాసనసభ్యుడిగా యానానికి నువ్వు ఏవైతే అన్యాయం చేసావో అనేది దీని మీద ఎంక్వైరీలు జరగాలి, దేని మీద ఎంక్వైరీలు జరగాలండి, రెండు కూడా ఢిల్లీ సెంట్రల్ గవర్నమెంట్కి మనం పంపి పంపిద్దాం. ప్రజలకి సరైన తీర్పు రావడం జరుగుతుంది. అదేవిధంగా నువ్వు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. అరే తురే అని ఒక శాసనసభ్యుడిగా నువ్వు గౌరవం ఇవ్వకుండా మాట్లాడితే నిన్ను మాజీ మంత్రి గారు అనే పరిస్థితి నుంచి మాజీ స్పెషల్ రిప్రజెంటేటివ్గా ఎలా చేయాలో కూడా నాకు తెలుసు. దానికి అన్ని ప్ర ప్రణాళికాబద్ధంగా అన్నీ కూడా మేము రెడీ చేసుకుని ఉన్నాం. ఈ రోజు వరకు ప్రజలకు ఏంటి అంటే రెండు పక్కల నుంచి కూడా ఎంతో కొంత న్యాయం జరుగుద్ది ప్రభుత్వాన్ని నుంచి అని ఆశించి ఎదురు ఎదురు చూస్తాం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏ రకంగా కూడా రాజకీయ నాయకులకి ఉపయోగపడేటట్టు కాకుండా, ఎంప్లాయీస్కి ఉపయోగపడేటట్టు కాకుండా, ఎవరికి ప్రజలకి ఉపయోగపడేటట్టు కాకుండా కేవలం ఒక ఢిల్లీ రిప్రజెంటేటివ్ అని చెప్పుకునే ఒక వ్యక్తి జోబులో ఉంటుంది తప్ప రాజ్యాంగంగా అంబేద్కర్ గారు రాస్తున్న రాజ్యాంగం యానంలో ఏ రోజు కూడా అది అమలు పరచ అమల్లో లేదు, ఎప్పటికీ ఉండే పరిస్థితి కూడా కనిపించట్లేదు. నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా ప్రజలు దీన్ని ఒక తిరుగుబాటులాగా అర్థం చేసుకుంటారని తెలుసుకుంటూ ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా ప్రజల ముందుకి నేను త్వరలో.